ఎక్కడా? నీకోసమే వెయిట్ చేస్తున్నా, పూలు వస్తే రేపటికి.
ఏంది మంచం మీద ప్లేస్ లేదా? అక్కడ పడుకున్నారు.
పడుకోవడం కాదు, నీకు అలా అనిపిస్తుందా? ఇలా చెమటలు కక్కుకుంటూ. వైట్ పెలాజో ఒకటి ఆ మధ్య కొన్నాను ఇష్టమైన.
ఇంతకేం చేస్తున్నారు?
ఇప్పుడు ఊరు వెళ్ళాలి, ఎతుకుతున్నాను, కనిపించట్లా.
పోయినసారి కూడా పాపం ఇలాగే పడి పడి నిద్రపోయి దొల్లి వెతికినట్లు గుర్తు నాకు.
అంటే ఎవ్రీ టైం ఊరు వెళ్ళేటప్పుడు ఇలానే ఉంటుందన్నమాట మన ప్యాకింగ్.
అయ్యో!
అనుకున్నవి దొరకవు.
దొరికిన వాటితో.
పోయినసారి నేను షిరిడి వెళ్ళేటప్పుడు దొరకాలనుకుని ఎతికింది ఇప్పుడు దొరికింది.
హ్మ్.
ఇప్పుడు నాకు అది అవసరం లేదు. బట్ అది సమ్మర్ కదా, పలాజో ఇష్టపడి కొన్నా. అది ఎక్కడ ఉందో అని.
అసలు ఈ పొజిషన్, ఆహా! ఓహో! కొంచెం కొంచెం ప్లేస్‌లో కాస్త కబోర్డ్‌లోకెళ్ళిపోయేలాగున్నారు కొంచెం.
ఏం చేద్దాం, ఆశ ఎక్కడన్నా కనిపిస్తాదేమో అని.
కొంచెం అయితే. ఆ!
అమ్మా నీకేం తెలుసు మా బాధలు.
మీరు గూడా ఇలాగే వెతుక్కుంటారా అండి? కామెంట్ చేయండి.
ఎవరైనా ఇట్టే ఎత్తుక్కుంటారు.
<chuckles>